శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ఆది పర్వంలో మహాభారత కథాసారం ఉవ్వెత్తున పోటెత్తింది. పాండవుల జన్మకారణం, దుర్యోధనుని ద్వేషభావం, ద్రౌపది స్వయంవరం వంటి కీలక సంఘటనలు అద్భుతంగా చిత్రీకరించబడ్డాయి. సభాపర్వంలో ధర్మరాజు రాజసూయ యాగం చేయగా శిశుపాల వధతో కృష్ణుడి మహత్తును చాటారు. కాని దుర్యోధనుడు కపటం ఆరంభించి పాండవులను పాశాపాశల్లో ఓడించి ద్రౌపదిని అవమానించి వారికి అరణ్యవాసాన్ని విధించాడు. అరణ్యపర్వంలో పాండవులు వనవాసాన్ని అనుభవించగా అనేక పోరాటాలు, ఆకస్మిక సంఘటనలు, యక్షప్రశ్న, కీర్తికరమైన సంఘటనలు చోటు చేసుకోగా ఇప్పుడు ఈ విరాట పర్వం ఈ పదమూడవ సంవత్సరంలో పాండవులు అజ్ఞాతవాసంలో అడుగుపెడతారు. విరాటరాజ్యంలోని వివిధ వేషాల్లో పాండవులు ఎలా జీవిస్తారు, దుర్యోధనుడు వారిని ఎలా వెతుకుతాడు, విరాటరాజ్యంలో దుర్యోధనుని దుర్బుద్ధిని భగ్నం చేస్తూ అర్జునుడు ఎలా స్వయంగా యుద్ధరంగంలో దుశ్శాసన, భీష్మ, ద్రోణులకు ఝలక్కిస్తాడు, ఇవి అన్నీ ఈ విరాట పర్వం ఎపిసోడ్లలో మహాభారత మహాగాథలో మరొక అద్భుతమైన అధ్యాయంగా మిగిలిపోనుంది. పురోహితుడైన ధౌమ్యుడు, పాంచాలీ సమేతులైన పాండవులు ఏకాంతంగా కూర్చుని తమ భవిష్యత్ కార్యక్రమాన్ని ఆలోచిస్తుండగా పరిసరాలలో ఉన్న పది రాజ్యాలలోనూ మత్స్యదేశమే అజ్ఞాతవాసానికి ఎంచుకోవాలనని నిర్ణయించి అనంతరం పాండవ జ్యేష్ఠుడైన ధర్మరాజు విరాటుడికి కౌరవుల కన్నా మనమంటేనే ప్రీతి, అందువల్ల నేను ధర్మరాజుకు మిత్రుడనని ద్యూతక్రీడా నిపుణుడనని చెప్పుకొని అతని కొలువులో ఉద్యోగం సంపాదిస్తాను. విరటుడు కూడా ద్యూతప్రియుడే గనుక నన్ను కాదనడు. అది వినిన భీముడు, అగ్రజ, నేను వంటలవానిగా విరటుని కొలువులు చేరి నా పాక విద్యా ప్రభావంతో ఆ రాజుని మెప్పిస్తానని అన్నాడు. తను దేవలోకంలో ఉండినప్పుడు నేర్చిన నాట్య సంగీత విద్యలను అంతఃపుర స్త్రీలకు నేర్పుతానని, ఏడాదిపాటు నపుంసకునిగా మనవలసిన శాపం ఉన్న కారణంగా ఆ శాపాన్నే వరంగా మలచుకుని రాజ్య అంతఃపురంలో స్థానం సంపాదించుకుంటానని చెప్పినాడు అర్జునుడు.
తనకు అశ్వశిక్షణా చాతుర్యం ఉన్న కారణంగా అశ్వశాలలో చేరతానని నకులుడు, తనకు గోగణాల పరిజ్ఞానం ఉన్న కారణాన తాను గోశాలలో చేరతానని సహదేవుడు చెప్పారు. అంతఃపుర స్త్రీలకు కేశాలంకరణం, సౌందర్యపోషణం చేసే సైరంధ్రీ వృత్తిని స్వీకరించి విరాటుని రాణి వద్ద కొలువు సంపాదిస్తానని చెప్పింది ద్రౌపది. ధర్మరాజు కంకుభట్టుగా, భీముడు వలలునిగా, అర్జునుడు బృహన్నలగా, నకులు గ్రంథిదామగా, సహదేవుడు తంత్రీపాలుడిగా, ద్రౌపది మాలినిగా తమ పేర్లను మార్చుకునగా విరటుని కొలువులో వ్యవహరించేందుకు ఆ పేరులతో బాటే తమలో తాము రహస్య సమావేశాలలో ఉన్నప్పుడు విరటుని సేవక వర్గానికి కూడా తమ పేరులు తెలియకుండా ఉండటం కోసం తమ పేర్లను వరుసగా జయ, జయంత, విజయ, జయత్సేన, జయద్బలులుగా నిర్దేశించుకున్నారు. పురోహితుడైన ధౌమ్యునకు నమస్కరించి విరాటనగరానికి బయలుదేరారు పాండవులు. ధౌమ్యుడు వారిని ఆశీర్వదిస్తూ, ఆయుష్మంతులారా, సేవలు పొందడమేగాని సేవ చేయడం ఎరుగని రాజకుమారులు మీరు ఇప్పుడు అజ్ఞాతవాస కారణంగా సేవావృత్తిలో అడుగు పెడుతున్నారు. పురోహితుడను గనుక రాజసేవలో మీకు కొన్ని ధర్మాలు తెలియజేయాలి అనుకుంటున్నానని రాజు యొక్క అనుమతి లేనిదే ఆయన దర్శనానికి వెళ్ళకూడదు. కావున రాజదర్శనం చేయదలుచుకున్నట్లయితే ముందుగా వారి అనుమతి పొందడం చాలా అవసరమైన ప్రధానాంశం. సభలో మనకన్నా ఉన్నతుల కోసం కేటాయించబడిన ఆసనాలపై ఎప్పుడూ కూర్చొనకూడదు. రాజుగారు మనపై నెంత అభిమానం చూపినప్పటికీ కూడా వారి వస్తువాహనాదులు వేటిని కూడా మనం ఉపయోగించకూడదు. రాజు చనువునిస్తున్నాడు అంటే చంపబోతున్నాడు అన్నంత జాగ్రత్తగా ఉండాలి. రాజాజ్ఞ పొందనిదే స్వతంత్రించి ఏదీ చేయకూడదు. అలాగని అత్యవసర సమయాల్లో రాజానుమతి లేకపోయినా రాజుకు శ్రేయస్సు కలిగే నిర్ణయాలను తీసుకుని అమలు జరపడం ద్వారా తప్పక రాజానుగ్రహాన్ని పొందగలుగుతాము. ప్రధానామాత్య పదవిలో ఉన్నవాడైనా సరే అబద్ధాలాడాడని తెలిస్తే రాజు క్షమించడు. అసత్యం ఎంతమాత్రమూ కూడా పనికి రాదు. రాజ సమక్షంలో తుమ్ములు, దగ్గులు, ఆవలింతలు ప్రదర్శించకూడదు. ఎటువంటి హాస్య సందర్భమైనా సరే రాజు ఎదుట వెకిలిగా నవ్వి మందహాసాన్ని మించకూడదు. మహారాజుకు ఇష్టంలేని వారితోగాని మహారాజును ద్వేషించే వారితో కాని పొత్తు పెట్టుకోకూడదు. యుద్ధాలలోనూ అత్యవసర వేళలలోనూ రాజు దూషించినా దురుసుగా ప్రవర్తించినా కూడా బాధపడకూడదు. చెప్పిన పనిని తూచా తప్పకుండా చేయాలి. అడిగిన వానికి సూటియైన సమాధానాలనే చెప్పాలి. రాజుతో మాట్లాడవలసి వచ్చినప్పుడు తూచి తూచి మాట్లాడాలి. రాజసభలలో మసలేవారికి గర్వం కాని అహంకారం గాని అజాగ్రత్తగాని ఏమాత్రమూ పనికి రావు. రాజుకు ప్రియమైన మాటల కన్నా హితవైన మాటలనే చెప్పాలి. మనం చెప్పే హితవు రాజుకు కటువుగా ఉన్నట్లయితే మనం మాట్లాడకుండా ఉండటమే శ్రేయస్కరం. సభలో కూర్చున్నప్పుడు కాళ్ళు చేతులు ఊపకూడదు. అతిగా వాగేవాడు రాజుకు అసహ్యం కలిగిస్తాడు.
రాజకార్యాలపై దేశాంతరాలు వెళ్లవలసి వచ్చినప్పుడు కుటుంబలాలసతో గాని మరే కారణంతో గాని వెనుకడుగు వేయకూడదు. లంచం తీసుకోకూడదు. ధనలోభం వల్ల శత్రువులతో చేతులు కలిపినవాడు త్వరలోనే సర్వనాశనం అయిపోతాడు. రాజును రక్షించేందుకు ప్రాణం పణంగా పెట్టగలవాడే రాజుకు ఆప్తుడవుతాడు. రాజసభలో పరనింద, ఆత్మస్తుతి పనికిరావు. బుద్ధిమంతుడైనవాడు ఎప్పుడూ కూడా రాణివాసంతో పరిచయం కలిగించుకోకూడదు. రాణివాసానికి సంబంధించిన వారితో కూడా ఎడంగానే ఉండాలి. ధర్మరాజా, అన్ని ధర్మాలు తెలిసిన అన్నదమ్ములు మీరు చెప్పవలసిన అవసరం లేకపోయినా చెప్పదగిన సందర్భంగనుక చెబుతున్నానని ముగించాడు. పాంచాలీ సమేతంగా పాండవులాయనకు ప్రణమిల్లి, స్వామి, మహామాత్యులైన విదురుడుగాని కుంతీదేవిగాని ఇప్పుడు ఇక్కడ ఉండినట్లయితే వారేమి చెప్పేవారో మీరు అవే చెప్పారు. ప్రస్తుతం మీరు తప్ప మాకు చెప్పేవారు మాత్రం ఎవరున్నారు అని అనగా, ధౌమ్యుడు వారికి సర్వే సర్వత్రా విజయాన్ని కోరుతూ ఆశీర్వదించి తాను కూడా పాంచాల రాజ్యం వైపుగా ప్రయాణమయ్యాడు. పురోహితుడైన ధౌమ్యుడు తమ చూపుమేరదాటే వరకు అటే చూస్తూ ఉండిపోయిన పాండవులు అనంతరం యమునాతీరం వెంబడి విరాటనగరం వైపుగా ప్రయాణం ప్రారంభించారు. చాలా దూరం ప్రయాణం చేసిన తరువాత ద్రౌపది బాగా అలసిపోయి అడుగైనా కదలలేను అనగా ధర్మరాజామెను ఓదార్చి, ఈ రోజుతో అరణ్యవాసం ముగిసిపోతుంది, కాబట్టి మనమింకా అరణ్యాలలో ఉండకూడదు, నగరాలలోనే అజ్ఞాతంగా ఉండాలి, విశ్రాంతికిది సమయం కాదు అని చెప్పి అతి సుకుమారి అయిన ఆమె కష్టాన్ని గుర్తించినవాడై ఆమెను భుజములపై ఎత్తుకుని రావలసినదిగా అర్జునునకు ఆజ్ఞాపించగా అర్జునుడు ఎత్తుకుని నగరపు పొలిమేరలలో ఆమెను నేలకు దించాడు. అడవిని వదిలి అజ్ఞాతవాసం కోసం నగరపు పొలిమేరలు చేరిన పాండవులు తమ గోప్య జీవితానికి తమ ఆయుధాలు అడ్డుగా భావించి భీముని గదని, అర్జునుని గాండీవాన్ని ఎవరైనా గుర్తుపట్టేయవచ్చు, అందుకని వారా ఆయుధాలను కూడా ఎక్కడైనా దాచిన తర్వాతనే నగరప్రవేశం చేయాలనుకున్నారు. చూపుమేరలో వారికొక శ్మశానం కనిపించింది. శ్మశానంలోకి ప్రవేశించిన పాండవులకు అక్కడొక జమ్మి చెట్టు కనిపించగా శ్మశానాలలోని చెట్లమీద దెయ్యాలు భూతాలు ఉంటాయనే భయం వల్ల ఎవరూ ఆ చెట్ల జోలికి పోరు. కాబట్టి ఆయుధాలను ఆ జమ్మివృక్షము మీదనే నిక్షిప్తం చేయాలనుకుని అందరూ తమ ఆయుధాలనన్నిటినీ కలిపి మూటగా కట్టగా ధర్మజుడా మూటను జమ్మి చెట్టు మీద కట్టి సమీపంలో కనిపించిన ఆల కాపరులను జూసి, మాయమ్మ చనిపోయినది, మా ఆచారమును బట్టి శవమును చెట్టు మీద పెట్టినాము అని చెప్పి వచ్చెను. అందరూ చురుగ్గా అడుగులు వేస్తూ విరాటనగరంలోనికి ప్రవేశించారు. నగరంలో ప్రవేశిస్తూనే ధర్మరాజు సర్వలోక జనని అయిన దుర్గాదేవిని ప్రార్థించాడు.
నగర ప్రవేశానంతరం వారు తమ అజ్ఞాతవాసానికి అర్హమైన వేషాలను ధరించారు. ముందుగా ధర్మరాజు విరటుని కొలువు చేరి, మహారాజా, నేను బ్రాహ్మణుడను, నన్ను కంకుభట్టు అంటారు. ద్యుత క్రీడలో నాకు ఉన్న నైపుణ్యం వల్ల ధర్మరాజు ఎంతగానో ఆదరించి అభిమానించాడు. కాని విధివశాన పాండవులు అడవుల పాలవడం వల్ల నేనిలా దేశాలు పట్టి తిరుగుతున్నాననగా కంకుభట్టు చెప్పిన మాటలు విని విరటుడు ఆనందించి కంకుభట్టును తన రాజ్యంలోనే ఉండమని కోరగా, ద్యూత క్రీడపై తనకు కూడా మక్కువయుండటం వలన ఆ క్రీడలో తనను ఆనందింపచేయమని అర్థించగా కంకుభట్టు రాజాస్థానంలో కుదురుకొన్నాడు. అనంతరం గాడిపొయ్యల వద్ద మసలటం చేత ఆ పొగకు మసిబారి నల్లబడినట్టుగా ఉన్న వస్త్రాలు ధరించి ఒక పెద్ద గరిటె చేబూని ప్రవేశించాడు భీముడు. రాజు అడిగిన మీదట తన పేరు వలలుడని, రాజుగారి వంటశాలలో కొలువు కోసం వచ్చానని చెప్పగా, పూర్వం ధర్మరాజు కొలువులో ఉండేవాడినని, మల్ల యుద్ధ ప్రావీణ్యత వల్ల మహాకాయుడిగా కనిపిస్తున్నానని కూడా తెలియబరచుకున్నాడు. విరాటుడా వలలుణ్ణి తన వంటశాలకు అధికారిగా నియమించాడు. భీముడు కొలువులో చేరిన స్వల్పకాలానికే అర్జునుడు బృహన్నలా వేషంలో రాజసభా ప్రవేశం చేయగా ఆ రూపాన్ని చూస్తూనే విరాటరాజు బిత్తరపోయి, హే మాననీయ, నిరంతర విజయపరంపరాక్రమ సంభూత మహామద సంపన్నమైన మత్తగజల్లా నడచివచ్చే నీవెవ్వరివి? అసమాన వీరత చిహ్నాలు ప్రస్ఫుటమవుతున్న మహోరస్క మగటిమికి మర్యాదామూర్తివైన పురుషోత్తమ, ఆడువారివలే నీ వస్త్రధారణమేమిటి? ఈ అలంకారము ఏమిటి? తెలివి తక్కువవాడైన ఆ బ్రహ్మ నీవంటి మహత్తేజాన్ని నపుంసకత్వంలో ముచింపవేశాడా? నీ గురించిన వృత్తాంతమంతా వివరించు అని ఆత్రంగా అడిగిన విరటరాజుకు వివచ్చుడిలా సమాధానమిచ్చాడు. హే రాజన్, నన్ను బృహన్నల అని పిలుస్తారు. తమరు అభిప్రాయపడినట్లుగా ఆడంగిగానే ఉంటున్నాను. అంతఃపురాలలో రాచబాలికలకు జడలు వేయడం, పుష్పమాలాలంకృతలను చేయడం, గంధపు పూతలతో మకరికాది మనోహరమైన అలంకారాలు చేయడం చేతనవును. అంతేగాక నృత్య, సంగీత, వాద్య నిర్వహణ విద్యలలో వారికి శిక్షణ నీయగలను. మీరు అంగీకరించి కొలువునిప్పిస్తే మీ అంతరంగాన్ని ఆనందపరచగలననగా అందుకు రాజు, రాజ్యాలేల వలసిన వాడవిలా ఉన్నావు, నాట్యాలు నేర్పుతానంటున్నావు, సరే రాజకుమారి ఉత్తరకు నాట్యాచార్యులుగా ఉండమన్నాడు విరటుడు. తర్వాత కొంతకాలానికి నకులుడు రాజదర్శనం చేసుకుని తన పేరు దామగ్రంథి అని, అశ్వశిక్షణలో ఆరితేరినవాడినని చెప్పుకుని అశ్వశిక్షకునిగా కొలువు సంపాదించుకున్నాడు. అపారమైన తన యొక్క గోసంపదను కనులారా చూచుకుంటున్న విరాటరాజు దృష్టి ఒక నూతన వ్యక్తిపైబడింది.
ఆ వ్యక్తి రాజుగారి గోవులను అతినిశితంగా పరిశీలిస్తున్నాడు. గోపాలక వేషంలో ఉన్న ఆ వ్యక్తి సహదేవుడు. రాజా వ్యక్తిని చేరబిలిచి అతని వివరాలడిగగా, ప్రభూ, గోసంరక్షణ నిపుణుడను, నన్ను తంత్రీపాలుడంటారు. ధర్మరాజుగారి గోశాలకు అధికారిగా ఉండేవాడిని. ఆయన అడవుల బడటం చేత నేను ఇడుములు బడవలసి వచ్చి ఇలా తిరుగుతున్నాను. విశాల హృదయులైన తమరు నాకు కొలువిచ్చినట్లయితే గోసంపదను అభివృద్ధి చేయడంలో నా నేర్పు మీరు గమనించగలరు అని అన్నాడా సహదేవుడు. అందుకు విరాటరాజు అంగీకరించాడు. ఒకనాడు విరటుని రాణి అయిన సుధేష్ణ సౌధాగ్రాన నిలబడి రాజవీధివైపు చూస్తుండగా దీనదశలో మాసిన వస్త్రాలు ధరించి ఆ వీధిని వెడుతున్న ద్రౌపది కనిపించింది. ఆమె యొక్క అపూర్వమైన సౌందర్యానికి అచ్చెరువొందిన సుధేష్ణ చెలి కత్తెలను పంపి ఆమెను అంతఃపురానికి రప్పించుకుంది. సుధేష్ణ అడిగిన మీదట, అమ్మా, నా పేరు మాలిని. గతంలో నేను శ్రీకృష్ణ పత్ని అయిన సత్యభామ వద్ద, పాండవ పట్టమహిషి అయిన ద్రౌపది వద్ద పనిచేశాను. నా వృత్తి సైరంధ్రీ వృత్తి అని ద్రౌపదీదేవి నన్ను చాలా ఆదరంగా చూసేవారు. కాని వారి అరణ్యవాసాది పరిణామాల వల్ల నేను కొలువును కోల్పోయాను. మీ వద్ద పని చేయాలనే కుతూహలంతో మీ దర్శనం కోసమే ప్రయత్నిస్తున్నాను అని పాంచాలి చెప్పింది. ఆమెను అంతఃపురంలో చేర్చుకోవాలనుకుంది సుధేష్ణ. కాని ద్రౌపది యొక్క అందచందాలను చూస్తుంటే ఆమెకు భయం కలగసాగింది. ఆడవారిని సైతం ఆకర్షించే ఆమె అతిలోకలావణ్యం వల్ల పురుషులు కాముకులైపోవడంలో ఆశ్చర్యం లేదు. అనుక్షణం ఆమెను కాముకుల బారి నుండి కాపాడటం తన వల్లనవుతుందా అన్నది ఆమె సందేహం. కాని రాణి మనసులోని మాటను పసిగట్టిన పాంచాలి అందుకని, మహారాణి, మహాబలశాలులైన ఐదుగురు గంధర్వుల భార్యను నేను. వారు రహస్య వేషాలలో మసలుతూ ప్రతిక్షణం నా రక్షణను వహిస్తున్నారు. దుష్టభావనతో నన్ను చూసిన వారిని నా పతులు ప్రాణాలతో బ్రతకనియరు. విధివక్రించడం వల్ల ఇలా అయింది మా పరిస్థితి. ఆశ్రయమిస్తే చాలు, నేను ఎవరికీ పాదసేవలు చేయను, ఎవరి ఎంగిలిని భుజించను, పరపురుషులను జూడను. ఈ నియమాలు మాత్రం కాదనకపోతే చాలు అన్నదా పాండవ స్త్రీమూర్తి. సుధేష్ణ ఆమెను తన వద్ద కొలువు చేయడానికి అంగీకరించగా మాలిని రాణివారి అంతఃపురంలో స్థిరపడిపోయింది. విలాసద్యుత క్రీడలతో సమయానికి తగిన విజ్ఞానప్రదమైన కథలు వినిపిస్తూ ధర్మరాజు కంకుభట్టు పేరుతో రాజును సంతృప్తుణ్ణి చేస్తున్నాడు. వలలుడి రూపంతోనున్న భీముని వంటల చాతుర్యానికి, వంటల రుచులకు ఆహా అనుకున్నాడు విరాటుడు.
బృహన్నలు తన కొలువులో ఉండటమే గొప్పగా అనిపిస్తోంది రాజుకు. అశ్వశాలలో నకులుడు అందరికీ తలలో నాలుకలా మసలుతున్నాడు. అతని పనితీరుకు విరాటుడు ఆనందించాడు. గోసంరక్షణలో సహదేవుడు మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇదివరలో కన్నా అధిక సంఖ్యలో గోసంపదన్భివృద్ధిపరుస్తూ రాజు మన్ననలందుకున్నాడు. సుదేష్ణ యొక్క అంతఃపురంలో వారికందరికీ మాలినిగానున్న ద్రౌపది శిరోమణిలా రాణిస్తుంది. పాండవశ్రీలు హరించేందుకు కపటద్యూతం ఆడి లోకంలో చెడ్డపేరున్న దుర్యోధనుణ్ణి కాక పాండవులను సేవించిన ఆప్తులు అందరూ అప్రయత్నంగానే తనను సేవిస్తున్నారు అంటే తన అదృష్టానికి ఎంతగానో మురిసిపోతున్నాడు విరటుడు. పాండవుల అజ్ఞాతవాసం మూడు నెలలు గడుస్తుండగా మత్స్యదేశంలో ఏవో ఉత్సవాలు ఆరంభమయ్యాయి. దేశదేశాల నుండి ఎందరో మల్ల యుద్ధ ప్రవీణులు రాగా వారందరిలోనూ పేరు పడ్డవాడు జీమూత మల్లుడు. పరాయి దేశం నుండి వచ్చిన జీమూతమల్లుడు మత్స్యరాజు కొలువులో తొడ చెరిచి సవాలు చేశాడు. తనను కొట్టగల జట్టి ఉంటే పోరాడమనగా జీమూతమల్లుడి బలపరాక్రమాల గురించి, మల్లయుద్ధ ప్రావీణ్యము గురించి అప్పటికే వినియున్న మత్స్యదేశమల్ల వీరులకు అడుగు ముందుకు వేసే ధైర్యం లేకపోగా విరాటుడది తనకవమానంగా భావించాడు. అప్పుడు అతని మనస్సులో వలలుడు మెదిలాడు. అతడు మహాబలశాలి. వచ్చినప్పటి నుండి రాజబంధువుల వినోదార్థం నాలుగైదు పర్యాయాలు వట్టి చేతులతోనే క్రూరమృగాలపై కలబడి వాటిని నిర్జించి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తిన పరాక్రమవంతుడు. తను తక్షణమే వలలుడికి కబురు చేసి రప్పించాడా రాజు. వలలా, ఆ జీమూత మల్లుడి సంగతి చూడవయ్యా అని బెత్తాయించగా భీముడు ఎవరికీ అనుమానం కలగకుండా క్రీగంట అన్నగారైన ధర్మరాజుని చూడగా భీముడలా చూస్తాడని ముందే ఊహించిన కంకుభట్టు అంతకన్నా నిగూఢంగా చూపులతోనే అనుమతిని, ఆశీస్సుని, కర్తవ్యాన్ని సూచించాడు. వీరవేదికపై నిలబడి మల్ల వీరులనందరినీ హేళనపూర్వకంగా కవ్విస్తున్న జీమూతుడిని అతి నిర్లక్ష్యంగా ఆ వీరవేదికనెక్కిన వాయునందనుడు లిద్దరూ ఒకరినొకరు పరిశీలించుకుని మల్లయుద్ధం ప్రారంభించారు. అతి మత్త గజాలలాగా, అడవి పందులలాగా, ప్రాణం వచ్చిన రెండు కొండలలాగా ఢీకొన్నారు వారు. హుంకారాలతో, పిడిగుద్దులతో, పాదఘట్టనలతో, దంతపీడనలతో, దార్ఢ్యవంతా లైన దేహాల రాపిడులతో ప్రేక్షకాగారం మారుమ్రోగింది. ఆ మల్లుర విద్యా నైపుణానికి, విక్రమానికి ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. లబ్ధప్రతిష్ఠులైన మల్లయోధులు కూడా తెల్లబోసాగారు. అంతలోనే అంతరినీ సంభ్రమానందాలలో ముంచివేస్తూ వలలుడు జీమూతమల్లుని తన రెండు చేతులతో పైకి ఎత్తి గిర్రున త్రిప్పగా ఆ వేగానికి జీమూతుడు తట్టుకోలేక భీముడు తననలా తిప్పుతూండగానే ఊపిరి అందక ప్రాణాలు కోల్పోయాడు. జీమూతుడు మరణించాడని నమ్మకం కుదరగానే భీముడుతని కళేబరాన్ని నేలకు విసిరి కొట్టాడు. జీమూత సంహారానికిగాను విరాటుడు ఆనందించి వలలుని గొప్పగా సన్మానించాడు. కాలం సుఖంగా సాగుతుండగా కీచకుడు పురప్రవేశం చేశాడు.
రాజవంశానికి చెందిన పురుషుడు విప్రస్త్రీతో సంగమించడం వల్ల కలిగిన సంతానాన్ని సూతులు అనేవారు. ఈ సూతులనేకులు రథకారులుగా, రథసారథులుగా పరిణమించారు. కొందరు రాజకుటుంబాలతోనూ ఆయా వంశాలతోనూ సంబంధం పెట్టుకుని రాజ్యాలు స్థాపించుకున్నారు. అటువంటి వారిలో అగ్రగణ్యుడు కేకయుడు. ఈ కేకయునికి ఇద్దరు భార్యలు. పెద్ద రాణి మాళవిక, రెండవ భార్య అనామ. ఆమె కుమార్తె సుధేష్ణ. మాళవి యొక్క సంతానం కీచకుడు, అతని సోదరులు. సుధేష్ణను మత్స్యరాజైన విరటునికిచ్చి పెండ్లి చేయడంతో కీచక సోదరులంతా విరాటనగరం చేరి స్థిరపడ్డారు. వారి వారి బల పరాక్రమాలు ప్రదర్శించి పరిసర జనపదాలను విరాటరాజ్యంలో కలిపి రాజ్య విస్తరణకు తోడ్పడ్డారు. ఆ సోదరులందరిలోకి పెద్దవాడు కీచకుడు. ఇతని బల పరాక్రమాలు ఆనాటికి జగద్విఖ్యాతాలు. అందువల్ల అతనికి సింహబలుడు అనే బిరుదు కూడా ఉంది. అమిత బలశాలి అయిన కారణంగా విరాటుడు ఆ సింహబలుడినే తన సర్వసేనాపతిగా మన్నిస్తూ ఉండేవాడు. కొద్ది కాలంగా విలాసయాత్రకో విజయయాత్రకో వెళ్ళిన కీచకుడు జీమూత మల్లుడు వచ్చినప్పుడు కీచకుడు లేడు. పర్యటన ముగించుకుని పట్టణ ప్రవేశం చేసిన కీచకుడు అక్కగారైన సుదేష్ణను చూడటం కోసం అంతఃపురానికి వెళ్ళగా అక్కడ మాలినిని చూసి కామించాడు. ఆమెను అనుభవించాలనుకుని ఆమెను గురించి సుదేష్ణను అడగగా ఆమె ఒక దాసి అని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. దాసీల శరీరాలకు పరిమళాలుండవు, ఉన్నప్పటికీ అవి స్వేదపరిమళాలేగాని మాలిని దేహం నుండి వచ్చే సుగంధ మాధురి మాదక పరిమళాలు మాత్రం గానే కావు. అక్కా, మహారాణి స్థానానికి అర్హురాలైన ఈ మదవతి దాసీ పనికిరాదు. సర్వభూమండల సమ్రాజ్ఞి కావలసిన ఈ చక్కదనాల చుక్క నీ వద్ద సైరంధ్రిగా ఉండటం సహించలేకపోతున్నాను. నా వంటి వాడి ఇంటనే తప్ప నీ వంటి వారి ఇంట ఉండదగదు. ఈమెను నాతో పంపించు. ఈ సుందరి వల్ల నాసేన మందిరం సార్థకమవుతుంది అనగా సుధేష్ణ ఏదో చెప్పేలోపలనే కీచకుడు మాలినిని సమీపించాడు. మాలిని, మతిమాలిన ధాత, నీ తలరాత నిలా వ్రాసియుండవచ్చునుగాక, కాని నీపై వల్లమాలిన మరులుగొన్న ఈ విరాట సేనాధినేత మాత్రం ఆ వ్రాతను తుడిచివేయదలచుకుని బంగారు ఆభరణాలలో అలంకరించవలసియున్న నీ శరీరాన్ని ఈ దాసీ పనిలో శుష్కింప చేసుకోవద్దు. రాజభవనాలలోని సమస్త సుఖసంతోషాలను అధికారాలను నీ కైవసం చేస్తాను, నన్ను అనుగ్రహించు. నిన్ను చూసినవాడు మనస్సు చెదరకుండా ఉండలేడు. అలాగే నిన్ను చూసినవాడిని నువ్వు కూడా చూశావంటే వాడి జన్మధన్యం అయిపోతుంది. నన్ను అంగీకరించు అని ప్రేలసాగాడు. అతని మాటలు విన్న మాలిని మృదువుగా, సేనాపతి, ఉన్నత పదవిలో ఉన్న వాడివి నువ్వు, రాజ బంధువు, నీ వంటి దొడ్డవారికి నా వంటి దాసీలపై ఎటువంటి అభిప్రాయం కలగకూడదు. పరిచారికా సంగమం పెద్దలను చులకన చేస్తుంది. మరో సంగతి ఏమిటంటే నేను పరిచారికను మాత్రమే కాను, వివాహితను కూడా.
కాబట్టి పరదారను సుమా, పరదారాసంగమం పాపమూలమవుతుంది అని బోధించింది. ధర్మపన్నాల కోసం నేను నిన్ను అర్థించలేదు. అఖండ బలపరాక్రమ సంపన్నుడు, సర్వ సైన్యాధిపతి అయిన ఈ కీచకుడు ఎప్పుడూ ఎవరినీ ఏదీ ఆర్థించి ఎరుగడు. అటువంటిది ఇటువంటి నీ వంటి సోయగాలు కంటబడి మనస్సు కటకటబడి దీనుడనే ప్రార్థిస్తున్నాను. నా మాట కాదనకు. తలచుకుంటే బలవంతంగా నైనా నిన్నుబడేయగలను. అయినా సరసుడను కాబట్టి సౌమనస్యంగా అడుగుతున్నాను, అంగీకరించి నా అంతఃపురానికి రా. నువ్వు తిరస్కరిస్తే మాత్రం చాలా దుష్ఫలితాలు ఎదురవుతాయని మర్చిపోకు. ఈ రాజ్యంలో నా ఆజ్ఞలేనిదే ఆకైనా కదలదు. మా బావగారు పేరుకి రాజేగాని పెత్తనమంతా నాదే. నువ్వు నా మనసు తీర్చినట్లయితే నీకు కూడా రాజ్యాధికారం లభిస్తుంది. ఇన్నాళ్లు నీ చేత సేవలు చేయించుకున్న ఈ రాణి సుదేష్ణ మీద కూడా నీవు అధికారం చెలాయించవచ్చునంటూ చెప్పుకుపోతున్న కీచకుడి ధోరణి నచ్చని మాలిని మళ్ళా ఇలా చెప్పింది. కీచక, నేను పరిచారికనే కాదు, పరదారను కూడా అని చెప్పినాను. అయినా నువ్వు వినిపించుకోవడం లేదు. మరోసారి చెబుతున్నాను, నాకు ఐదుగురు గంధర్వపతులున్నారు. నిత్యమూ వారు నన్ను వెన్నంటి మసులుతూనే ఉంటారు. నాకు హాని తలపెట్టే వారిని సత్వరమే నరకానికి పంపిస్తారు. నన్ను కామించి అనవసరంగా నీ ప్రాణాల మీదకు తెచ్చుకోకు. నా మాట విని నాలుగు కాలాల పాటు హాయిగా జీవించు అని చెప్పి మాలిని అక్కడ నుండి అవతలకు వెళ్ళిపోయింది. కీచకుడు అక్కగారి వైపు తిరిగి, ఆ దాసీని అత్యాచారం చేసైనా సాధించుతాను, కాని మీ అంతఃపురంలో అటువంటిది జరపడం నాకిష్టం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాలినిని నా భవంతికి పంపించి తీరాలి. అక్కడామెను బ్రతిమిలాడుకుంటానో బలవంతమే చేస్తానో నా మనసు తీర్చుకుంటాను అని ఆజ్ఞాపూర్వకంగా అన్నాడు. సుధేష్ణ కూడా కీచకుడి ధోరణి మార్చాలని ప్రయత్నించినా ఫలితం కనబడలేదు. ఆమె భర్తలు గంధర్వులని చెప్పినా కీచకుడు వినలేదు. గంధర్వులైనా సరే ఎదిరించి గెలవగల బలశాలిని నేను అని చెప్పగా తప్పనిసరిగా ఆ తరుణీమణిని తన మందిరానికి పంపేందుకు అక్కగారిని ఒప్పించి కీచకుడు వెళ్ళిపోయాడు. మాలిని నక్కడకు పంపేందుకు మార్గాలోచనలో పడింది సుధేష్ణ. కీచకుడి వేధింపులు తట్టుకోలేని మాలిని తన నిజస్వరూపాన్ని మరింత గోప్యంగా ఉంచుకుంటూ భీముని సహాయం కోరగా కీచకుడి దురాగ్రహాన్ని భీముడు ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు అన్నది విరాటరాజ్యంలో అనుకోని సంఘటనలు చోటు చేసుకుని మహాభారత గాథలో మరొక కీలక ఘట్టమయ్యింది.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.